ఓం అస్మద్గురుభ్యో నమః. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. రామాయణం అంటే వాల్మీకి రామాయణమే. మిగతా రామాయణాలు ఎన్ని వచ్చినా ఎన్ని ఉన్నా అవి ఏదో ఒక ప్రిఫిక్స్తో కానీ సఫిక్స్తో కానీ వ్యవహరించబడతాయి. ఉదాహరణకి రంగనాథ రామాయణం, మొల్ల రామాయణం, కంబ రామాయణం, రామాయణ కల్పవృక్షం, ఆధ్యాత్మ రామాయణం, తులసి రామాయణం, ఇలా ఎన్నో రామాయణాలు. కానీ ఎన్ని రామాయణాలు వచ్చినా వాల్మీకి రామాయణమే పరమ ప్రమాణం. ఎందుకు? రామనామ జప తపస్సు చేసి బృహత్ కార్యానికి సిద్ధంగా ఉన్న వాల్మీకి మహర్షి దగ్గరికి నారద భగవానుడు వచ్చి రామాయణాన్ని క్లుప్తంగా సంక్షేప రామాయణంగా వివరించాడు. తర్వాత సృష్టికర్త చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి, నాయన నువ్వు రామాయణాన్ని గ్రంథస్థం చేయి, నా వరం చేత నీకన్నీ స్పష్టంగా తెలుస్తాయి అన్న వరాన్ని ఇచ్చాడు. నువ్వు రామాయణాన్ని రాయటం, గ్రంథస్థం చేయటం నా సంకల్పం అని స్పష్టంగా చెప్పాడు. అంటే వాల్మీకి రామాయణాన్ని వాల్మీకి భగవానుడు రాయటానికి కారణం ఎవరు? బ్రహ్మగారు, బ్రహ్మగారి సంకల్పం అని మనం గుర్తుంచుకోవాలి. ధర్మాత్మనో గుణవతో లోకే రామస్య ధీమతః వృత్తం కథయ ధీరస్య యథా తే నారదాశ్రుతం. నాయన, లోకంలో ధర్మాత్ముడు, గుణవంతుడు, ధీరుడు, ధీమంతుడు అయిన రాముడి యొక్క చరిత్రని నారద భగవానుడు నీకు ఎలా వర్ణించాడో, ఎలా వివరించాడో అలానే రాయి, అలానే గ్రంథస్థం చెయ్యి, ఇది నా ఆజ్ఞ అని బ్రహ్మగారు వాల్మీకిని ఆజ్ఞాపించడం జరిగింది. అంతేకాదు, రహస్యంచ ప్రకాశంచ యద్వృత్తం తస్య ధీమతః రామస్య సహ సౌమిత్రేః రాక్షసానాం చ సర్వసః వైదేహ్యాశ్చైవ యద్వృత్తం ప్రకాశం యది వారహ తచ్చాప్య విదితం సర్వం విదితం తే భవిష్యతి. నాయనా, లక్ష్మణుడితో కూడున్నవాడు బుద్ధిమంతుడు అయిన రాముడి యొక్క చరిత్రని నువ్వు గ్రంథస్థం చేయి. రాక్షసుల యొక్క చరిత్ర, సీతమ్మ యొక్క చరిత్ర, రామచంద్రుడి చరిత్ర, ఇవన్నీ నీకు స్పష్టంగా గోచరిస్తాయి. రహస్యం చ ప్రకాశం చ, కనిపిస్తున్నవి, అందరికీ అర్థం కాక అంతర్లీనంగా ఉన్నవి అన్నీ నీకు స్పష్టంగా కనిపిస్తాయి. అన్నీ నీకు స్పష్టంగా కనిపించటం వల్ల ఉన్నది ఉన్నట్టు రాసే శక్తి నీకు నేను ప్రసాదిస్తున్నాను. నీకు తెలియనిది తెలిసినది అంతా నువ్వు రాయగలిగే శక్తి నేను నీకు ప్రసాదిస్తున్నాను నాయన. సో రామాయణాన్ని రచించటానికి ఉద్యమించు అని బ్రహ్మగారు వాల్మీకిని ప్రోత్సహించారు. ఇంతేకాదు, నాయనా, నువ్వు రాసేదానిలో కల్పితాలు ఉండవు, అంతా సత్యమే ఉంటుంది అన్న వరాన్ని కూడా ఇచ్చాడు. నతే వాక్ అనృత కావ్యే కాచిదత్ర భవిష్యతి కురు రామకథాం పుణ్యాం శ్లోకబద్ధాం మనోరమాం. నువ్వు రాయబోయే ఈ రామాయణ మహాకావ్యంలో నీ మాటలలో ఒక్కటి కూడా అసత్యం ఉండదు. మనోహరమైన పుణ్యాన్ని కలిగించే పవిత్రమైన ఈ రామకథని శ్లోక రూపంలో మనోహరంగా నువ్వు రచించు, గ్రంథస్థం చెయ్యి అన్న ఆజ్ఞను బ్రహ్మగారు ఇచ్చినట్టు మనకు తెలుస్తోంది. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి. నాయన, ఈ భూమి మీద గిరులు జరులు అంటే నదులు ఎంతవరకు ఎంతకాలం ఉంటాయో అంతవరకు అంతకాలం నువ్వు రాసిన ఈ రామాయణ కథ లోకంలో వ్యాప్తి చెందుతుంది, ప్రచారం కాగలదు అన్న వరాన్ని కూడా బ్రహ్మగారు వాల్మీకి ఇచ్చారు. అలా బ్రహ్మగారి ఆజ్ఞ మేరకు రామాయణాన్ని గ్రంథస్థం చేయాలి అని వాల్మీకి భగవానుడు నిశ్చయించుకొని అలా కూర్చున్నాడు. కూర్చున్న వెంటనే రామాయణం అలా కళ్ళకు కట్టినట్టు అలా కనిపించటం స్టార్ట్ అయిందనమాట. అలా కూర్చున్న వాల్మీకి హసితం భాషితం చైవ గతిర్యాయచ్చ చేష్టితం తత్సర్వం ధర్మవీర్యేణ యథావత్ సంప్రపశ్యతి. రాముడు మొదలైన వారు నవ్వినది, మాట్లాడినది, నడిచినది, చేసినది, చూసినది అంతా యథార్థంగా ఉన్నది ఉన్నట్లు చక్కగా కనిపిస్తోందంట. అది మనకి రామాయణం చెప్తోంది. అంటే బ్రహ్మగారి వరప్రభావం వల్ల, నారద భగవానుడి యొక్క ఉపదేశ బలం వల్ల, వాల్మీకి తపోనిష్ట చేత రామాయణం వాల్మీకి మహర్షికి లైవ్ టెలికాస్ట్ లాగా అలా కనిపిస్తూ ఉండగా వాల్మీకి భగవానుడు గ్రంథస్థం చేయడం జరిగింది అని మనకు అర్థమవుతుందన్నమాట. ఈ స్థితిలో వాల్మీకి రామాయణ రచన చేశారు. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇంతే కాదండోయ్, రామాయణ రచన పూర్తి కాగానే వాల్మీకి మహర్షి ఇది లోకంలో ఎలా ప్రచారం చేయాలి అని ఆలోచిస్తున్నారు. అప్పుడు వాల్మీకి మహర్షికి కుశలవులు కనిపించారు. ఆ కుశలవులకి ఈ రామాయణాన్ని ఉపదేశం చేశారు. ఈ కుశలవులు ఆ రామాయణాన్ని ప్రచారం చేస్తూ అయోధ్యలో కూడా గానం చేశారు. వారి గానాన్ని విన్న శ్రీరామచంద్రుడు వారిద్దరినీ తన భవనానికి పిలిపించుకొని ఆ సభలో పాడమని సైగ చేశాడు. ఆ గానాన్ని విని ఆనందానికి లోనై ఇది నా చరిత్ర, నా సీతమ్మ చరిత్ర అని ఆమోదాన్ని తెలిపాడు. రాముని ఆమోదాన్ని పొందిన చరిత్ర వాల్మీకి రామాయణం. వాల్మీకి తపస్సు, ఆచార్యుడైన నారదుని ఉపదేశం, బ్రహ్మగారి వరప్రభావం, లవకుశల జ్ఞానం, అన్నిటికీ మించి శ్రీరామచంద్రుడి ఆమోదం, ఇది వాల్మీకి రామాయణం యొక్క వైభవం. ఈ పరమ పవిత్రమైన కావ్యానికి ఇంకో రామాయణానికి పోలిక తగునా? ఎవరు రాసినా ఎలా రాసినా దీని తర్వాతే. ఇది మనం గుర్తుంచుకోవాలి. అయితే కాలక్రమేణా ఎన్నో వ్యాఖ్యానాలు, కల్పితాలు, కల్పనలు, రచనలు, దృశ్య కావ్యాలు రామాయణం ఆధారంగా మన ముందుకు వచ్చాయి. అయితే వాటిలో కొన్ని ఎందరో మహానుభావులు వారి వారి భక్తి ప్రపత్తులను జోడించి వారి రామాయణ రసాస్వాదనను మనకు అందించారు. మరికొందరు వాల్మీకి రామాయణాన్ని రాస్తున్నామని అనుకునేసి వారి వారికి తోచింది రాసుకుని రామాయణం అన్న పేరు పెట్టారు. కొందరు కావాలని కల్పితాలు జోడించి అబద్ధాలు ప్రచారం చేసి వారి పబ్బాన్ని గడుపుకోవటం కోసం మొదలయ్యారు. ఇంకొందరు ఈ కల్పనలను, అబద్ధాలను, కల్పితాలను ప్రచారం చేయటమే లక్ష్యంగా చేసుకునేసి జీవితాన్ని, జీవనాన్ని సాగించారు, సాగిస్తున్నారు. దీనికి తోడు సినిమాలు, సీరియల్స్, మాధ్యమాలు భావ ప్రకటన స్వేచ్ఛ అంటే freedom of speech and expression అన్న నెపంతో, సృజనాత్మకత అంటే క్రియేటివిటీ అన్న పేరుతో అవాల్మీకాలను విస్తృతంగా పరిచయం చేసి ఎన్నో రకాలుగా సగటు మనిషికి వాల్మీకి రామాయణాన్ని దూరం చేశాయని చెప్పుకోవాలి. అవాల్మీకాలంటే వాల్మీకి రామాయణంలో లేని అంశాలను అవాల్మీకాలు అని అంటామన్నమాట. అవి కల్పితాలవ్వచ్చు, కల్పనలవ్వచ్చు, అబద్ధాలవ్వచ్చు. మనం ఇప్పుడు ఎటువంటి స్థితిలో ఉన్నామనంటే ఈ కల్పితాలు అబద్ధాలే నిజం కాబోలు అన్న స్థితికి మనం వచ్చామంటే అతిశయోక్తి కాదు. ఈ మధ్యకాలంలో మేము ఒక యూనివర్సిటీలో అత్యున్నత స్థాయిలో ఉన్న ఒక అధికారితో రామాయణం గురించి చర్చలో పాల్గొన్నాం. వారు లవకుశలు రాముడి యజ్ఞాస్వాన్ని బంధించారు, అందుకు రాముడు వారితో యుద్ధం చేశాడు అని సినిమా కథను వాల్మీకి రామాయణం అన్న ప్రచారం చేయటం గమనించాం. చివరికి రామాయణాన్నంతా తిరగేసి శ్లోకాలు, కథాభాగాన్ని అంతా వారికి చూపించి ఇది వాల్మీకి రామాయణంలో లేని అంశం అని చూపిస్తే వారు ఆశ్చర్యపోయారు. ఇది వాల్మీకి రామాయణంలో లేదు అని అంగీకరించారు. ఒకడేమో రాముడు Sita love at first sight అని అంటాడు. ఇంకొకడేమో సీతారాములు శివధనుర్భంగానికి ముందే కలుసుకుని ప్రేమించుకున్నారు అంటారు. ఇంకొకడైతే లక్ష్మణస్వామి 14 ఏళ్ళు నిద్రపోలేదు, ఏదో టెక్నిక్ ఉంది, వాళ్ళ భార్య నిద్రపోయింది అని అంటాడు. ఒక్కటేంటండి బాబు, రాముడి కులదైవం అన్న పేరుతో ఒక దుమారమే లేచింది. విభీషణుడి మోసం అని సినిమాలే తీశారు. శబరి ఎంగిలిపళ్ళ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. సీతమ్మది అగ్ని పరీక్ష లేక అగ్ని ప్రవేశమా అన్నది అర్థం కాకుండా రామాయణ వ్యాఖ్యానాలు చెప్తున్న ప్రబుద్ధులు ఎంతోమంది. ఇలా ఎన్నో ఎన్నెన్నో. ఇలా ఒక్కరు కాదు, అడుగడుగునా మా రామాయణ ప్రచార ప్రయాణంలో ఎన్నో అనుభవాలు, వాల్మీకి రామాయణానికి దూరంగా ఉన్న ఎన్నో అసత్య ప్రమాణాలు, ఒక్కటి కాదు ఎన్నో ఎన్నెన్నో ఇంకెన్నో. ఇవన్నీ చూసిన తర్వాత ఒక్కటే ఆలోచన, ఎందరో మహానుభావులు వారి జీవితాలను రామాయణ ప్రచారానికి అంకితం చేసి రామాయణాన్ని యథాతథంగా మనదాకా అందించారు. వారి కృషి వ్యర్థం కాకూడదు. ఈ సంకల్పంతో ఇది రామాయణంలో లేదు బాస్ అన్న సిరీస్ని మీ ముందుకు తేవాలి అన్న నిర్ణయాన్ని తీసుకున్నాను. వాల్మీకి రామాయణాన్ని యథాతథంగా మీ ముందు పెట్టి అవాల్మీకాలను పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. ఒకరిని పొగడటం లేక ఇంకొకరిని కించపరచటం మా ఉద్దేశం కాదు. వాల్మీకి రామాయణాన్ని ప్రచారం చేయటం, మన తల్లిదండ్రుల చరిత్రను యథార్థంగా తెలుసుకోవటం, తెలియపరచటం మాత్రమే మా లక్ష్యం, మా ప్రయత్నం. ఈ వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి సందర్భంగా వాల్మీకి భగవానుడి ఆశీస్సులతో నడిచే రామాయణం, తెలుగు జాతికి రామాయణ తత్వదీపిక అన్న భిక్ష పెట్టిన శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ మా ఈ ప్రయత్నాన్ని అందరూ సహృదయంతో ఆదరిస్తారని భావిస్తూ మీ తవాస్మి బృందం. జై శ్రీరామ్. మేరా భారత్ మహాన్.